మొదటి ప్రశ్న, Tadasha Mishra has become the first woman DGP of which state? Tadasha Mishra ఏ రాష్ట్రానికి చెందిన మొదట మహిళా డీజీపీ అయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ డి జార్ఖండ్. రెండో ప్రశ్న, James Watson was famous for which discovery? Who has passed away recently? James Watson ఏ ఆవిష్కరణకు ప్రసిద్ధి చెందాడు? ఎవరు ఇటీవలే మరణించారు? సరైన సమాధానం option D double helix structure of DNA. మూడో ప్రశ్న, which country has banned social media for children under the age of 15? 15 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లల కోసం సోషల్ మీడియాను ఏ దేశం నిషేధించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ డెన్మార్క్. నాలుగో ప్రశ్న, who has become the first disabled archer from India to qualify for the Saksham team? సాక్ష్యం జట్టుకు అర్హత సాధించిన భారతదేశం నుండి మొదట వికలాంగు విలువిద్య క్రీడాకారిణి ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ శీతలదేవి. ఐదో ప్రశ్న, which country has developed the world cheapest high energy military laser Apollo? ప్రపంచంలోనే అత్యంత చౌకైన హై ఎనర్జీ మిలిటరీ లేజర్ అపోలోను ఏ దేశం అభివృద్ధి చేసింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆస్ట్రేలియా. ఆరో ప్రశ్న, which country has inducted its third aircraft carrier Fujian into the navy? ఏ దేశం తన మూడవ విమాన వాహక నౌక ఫుజియన్ను నావిక దళాల్లో చేర్చింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ చైనా. ఏడో ప్రశ్న, who has won the Women's Tennis Association Finals 2025 title? Women's Tennis Association Finals 2025 టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ సి ఎలీనా రైబాకీనా. ఎనిమిదో ప్రశ్న, Ryan Williams is associated with which sport? Who has recently obtained Indian citizenship? Ryan Williams ఇటీవలే భారత పౌరసత్వం పొందిన ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఫుట్బాల్. తొమ్మిదో ప్రశ్న, who has become the first Indian fighter to win the Levels Fight League? Levels Fight లీగ్ను గెలుచుకున్న మొదట భారతీయ పోరాట యోధుడు ఎవరు?
సరైన సమాధానం ఆప్షన్ ఏ సంగ్రామ్ సింగ్. 10వ ప్రశ్న, Which state has become the first state in India to implement a policy of giving paid leave for menstruations? ఋతుస్రావణానికి వేతనంతో కూడిన సెలవు ఇచ్చే విధానాన్ని అమలు చేసిన భారతదేశంలో మొదటి రాష్ట్రంగా ఏ రాష్ట్రం అవతరించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ కర్ణాటక. 11వ ప్రశ్న, Where was Koop Kumbh 2025 inaugurated? Koop Kumbh 2025 ఎక్కడ ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ సి న్యూఢిల్లీ. 12వ ప్రశ్న, What is theme of Koop Kumbh 2025? Koop Kumbh 2025 theme ఏమిటి? సరైన సమాధానం option B digitalization of dreams empowering communities. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా కూప్ కుంభ్ అంటే ఏంటో తెలుసుకుందాం. International Conference of Urban Cooperative Credit సెక్టర్కి సంబంధించి 2 డేస్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా మన యొక్క ఢిల్లీలోని మన యొక్క విజ్ఞాన భవనంలో ఈ యొక్క ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని మన యొక్క హోమ్ మినిస్టర్ అమిత్ షా ప్రారంభించడం జరిగింది. 13వ ప్రశ్న, What is the object of the DRAP initiative launched by India? భారతదేశం ద్వారా లాంచ్ చేయబడిన డిఆర్ఏపి చొరవ యొక్క ఉద్దేశం ఏమిటి? సరైన సమాధానం option A to accelerate dump site remediation. అయితే దీనికి సంబంధించి ఒక విషయం తెలుసుకోవాలి. చెత్తను తొలగించే ప్రక్రియ వేగవంతం చేసే కార్యక్రమం అని మనం చెప్పొచ్చు. ఇదే విషయాన్ని ఇంగ్లీష్లో చూసినట్టయితే dump site remediation accelerator program అని చెప్పి అనడం జరుగుతుంది. 14వ ప్రశ్న, Which city was ranked Asia's happiest city in 2025? 2025లో ఆసియాలో అత్యంత సంతోషకరమైన నగరంగా ర్యాంక్ పొందిన నగరం ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి ముంబై. అదేవిధంగా చైనాలో చూసుకున్నట్టయితే బీజింగ్ అని మనం చెప్పొచ్చు. 15వ ప్రశ్న, What is UIWIN recently launched by India? భారతదేశం ఇటీవలే ప్రారంభించిన యుఐడబ్ల్యుఐఎన్ అంటే ఏమిటి? సరైన సమాధానం option C urban investment window.
16వ ప్రశ్న, Which program was highlighted as a key pillar of Indian's social security system on 9th November 2025? 9th November 2025న భారతదేశం సామాజిక భద్రతా వ్యవస్థ యొక్క కీలక స్తంభంగా ఏ కార్యక్రమం హైలైట్ చేయబడింది? సరైన సమాధానం option B, National Social Assistance Programme. 17వ ప్రశ్న, Which ministry implements the National Social Assistance Programme? జాతీయ సామాజిక సహాయ కార్యక్రమాన్ని ఏ మంత్రిత్వ శాఖ అమలు చేసింది? సరైన సమాధానం option A, Ministry of Rural Development. 18వ ప్రశ్న, Which sub scheme under National Social Assistance Programme provides pensions to senior citizens? National Social Assistant Programme కింద ఏ ఉప పథకం సీనియర్ సిటిజన్లకు పెన్షన్లను ఆదేశిస్తుంది? సరైన సమాధానం option D, Indira Gandhi National Old Age Pension Scheme. 19వ ప్రశ్న, What is the primary object of the National Social Assistant Programme? National Social Assistant Programme యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? సరైన సమాధానం option D, to provide financial supported to BPL individuals. ఇక్కడ మనం BPL individuals అంటే ఏంటో తెలుసుకోవాలి. బిలో పవర్టీ లైన్, నిరుపేద కుటుంబాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పర్టికులర్గా ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది అందించాలనేది వీరి ఉద్దేశం. 20వ ప్రశ్న, In which year was the National Social Assistance Programme introduced? జాతీయ సామాజిక సహాయ కార్యక్రమం ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టబడింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ, 1995, 1995. ఇక్కడతో మన యొక్క అప్డేట్స్ అయితే కంప్లీట్ అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా మన యొక్క ఛానల్లో ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్టయితే అక్కడ స్పోర్ట్స్ రిలేటెడ్గా సంబంధించిన క్వశ్చన్స్ కూడా మోర్ దెన్ అప్డేట్స్ పొందొచ్చు. అదేవిధంగా day to day special classes సంబంధించి ఒక ప్లసెస్గా ఇవ్వడం జరుగుతుంది. పర్టికులర్గా ఒక టాపిక్స్ పైన కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. Thank you for watching this video.